హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్లీ వాళ్ళు నేను K ramp movie చూశానంటే మన కిరణ్ అబ్బవరం గారిది. యాక్చువల్లీ మూవీలో ఫస్ట్ మైనస్ పాయింట్లు చెప్పుకుంటాను. సెకండ్ హాఫ్ కొంచెం స్లో అనిపించింది. ఈ మధ్య ఏంటో ప్రతి మూవీస్లో సెకండ్ హాఫ్ జర స్లోగా అనిపిస్తున్నాయి. సెకండ్ మైనస్ పాయింట్ వచ్చేసేసి మనకి మ్యూజిక్ ప్లస్ సాంగ్స్ అనేది అని చెప్పుకోవచ్చు. అంటే కంప్లీట్గా మైనస్ అని చెప్పలేము, ఒక 50% మైనస్ అనిపించింది నాకు. ఈ రెండు మ్యాక్సిమం అంతే. ఇంకెంత చూసినా కానీ లైట్గా వల్గర్ బూతులు ఉంటాయి కదండి, డబుల్ మీనింగ్ బూతులు, అది లైట్గా, మరీ ఎక్కువ మైనస్ అని చెప్పలేను, కొద్ది వరకు. ఈ మూడు తప్పించి మిగతాదంతా నాకు ఏం మైనస్ అనిపించలేదండి, అంత బాగానే ఉంది. కమింగ్ టు ప్లస్ పాయింట్స్ చెప్పుకుంటాను. కిరణ్ అబ్బవరం గారు మామూలుగా యాక్ట్ చేయలేరండి, ఓ రేంజ్లో యాక్ట్ చేశారు. కే ర్యాంప్ అన్నారు కదా, ఆ ర్యాంప్కి ర్యాంప్ అంటే మనకు తెలుసు కదా, ర్యాంప్. సో ఆ లెవెల్లో పర్ఫార్మెన్స్, ర్యాంప్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడండి. మన full energetic levels. Actually Kiran Abbavaram గారు కా మూవీస్ నుంచి కంప్లీట్గా మారిపోయారు. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, చాలా బాగా చేశారు. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా మన హీరోయిన్ ఉంటుంది కదా, హీరోయిన్ది రీసెంట్గా ఏ మూవీస్లో హీరోయిన్కి కంప్లీట్ లెంత్ క్యారెక్టర్స్ ఎక్కడ పడలేదండి, ఫస్ట్ టైం ఇందులో పడ్డది. అది చాలా బాగా అనిపించింది యాక్చువల్లీ. ఎందుకంటే హీరోయిన్లకి ఏంటంటే చాలామందికి యాక్ట్ చేయాలని ఉంటుంది, కానీ ఏ మూవీస్లో హీరోయిన్ స్కోప్ ఇవ్వరు. సో ఈ మూవీలో మాత్రం హీరోయిన్ చాలా స్కోప్ ఇచ్చారు. ఉన్న దాంట్లో కూడా చాలా చాలా న్యాయం చేసింది. ఇంకోటి ఏంటంటే హీరోయిన్ ఇది first movie, even first movie అయినా కానీ చాలా బాగా చేసింది. ప్లస్ ఇంకా ప్లస్ పాయింట్స్ ఏంటంటే వెన్నెల కిషోర్ గారు, ఆలీ గారు, నరేష్ గారు, సాయి గారు, వీళ్ళు మామూలు పర్ఫార్మెన్స్ కాదండి. కొన్ని కొన్ని సెంటిమెంట్స్ వర్క్ అయితే అయ్యాయి, మామూలు పర్ఫార్మెన్స్ కాదు, ఫుల్ ఎనర్జెటిక్ లెవెల్స్లో ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నేను రీసెంట్గా చూసిన మూవీస్లో కొద్ది వరకు బెటర్ ఇదే అనిపించింది. స్టోరీ పరంగా చూసుకుంటే పెద్ద స్టోరీ ఏం కాదండి. మన కిరణ్ అబ్బవరం గారు రిచ్ కిడ్ ఉంటారు. ఆ ఉన్న రిచ్ కిడ్ పర్సన్ చిల్లరగా వారుగా బయట తిరుగుతుంటాడు. అతని లైఫ్లో ఒక హీరోయిన్ వస్తుంది, హీరోయిన్ తనకి ఎలా చుక్కలు చూపిస్తుంది అన్నదే మూవీ కాన్సెప్ట్. మన హీరో దాన్ని ఎలాగా టర్న్ చేశాడు అనేది పాయింట్, అంత అంతకుమించి ఏం లేదు. సింపుల్ స్టోరీ, బట్ ఏంటంటే పర్ఫార్మెన్స్ పరంగా దాన్ని మనకు స్టోరీ చిన్నదైనా సరే లెవెల్ వేరే లెవెల్ తీసుకెళ్ళింది. నాకు తెలిసి కిరణ్ అబ్బవరానికి మరో ఇటు పడిందని అనుకుంటున్నాను కా మూవీ తర్వాతకి. యాక్చువల్లీ నేను ఇచ్చే రేటింగ్ దీనికి ఎక్కువ సోది చెప్పకుండా 5కి అవుట్ ఆఫ్ 5కి నేను ఒక 3.1 to 3.2 వరకు ఇస్తానండి. Thank you.